శివాయ గురవే నమః. శ్రీ భద్రకాళి మాత్రే నమః. నేను మీ రుద్రోజు నాగరాజుని. అక్టోబర్ ఐదు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం. ఇది కేవలం సెలవు దినం మాత్రమే కాదు, మిమ్మల్ని మీరు సమీక్షించుకొని మీ భవిష్యత్తుకు బాటలు వేసుకునేందుకు అత్యంత శక్తివంతమైన రోజు. ఈరోజు poornabhadra nakshatram ప్రభావం చేత కళాకారులకు, వ్యాపారస్తులకు, శిల్పకళాకారులకు, సాహసాలు చేసేవారికి అదృష్టవంతమైన యోగం యోగవంతమైన కాలం. కొత్త యంత్రాలు కొనుగోలు చేయడానికి ఇది అత్యంత శుభ సమయము. అయితే పవిత్రమైన ఈ రోజున పూర్తి శుభ ఫలితాలు పొందాలంటే కొన్ని నియమాలు పాటించాలి. జీవహింస, మద్యపానము, మాంసాహారానికి దూరంగా ఉండటము మీకు మీ కుటుంబ సభ్యులకి అత్యంత శ్రేయస్కరము. ఈ రోజు అదృష్ట చక్రం తిప్పబోయే రాసులు మేషరాశి, సింహరాశి మరియు కన్యారాశుల వారు. మీరు పట్టిందల్లా బంగారమే. ప్రతి పనిలో విజయం మీదే. అలాగే మీన, కర్కాటక రాశి వారు ఆరోగ్యంపై కాస్త శ్రద్ధ పెట్టండి. ముఖ్యంగా జీర్ణ సంబంధిత సమస్యలు, స్త్రీలు గర్భాశయ సంబంధ ఆరోగ్య సమస్యల పట్ల జాగ్రత్త వహించండి. మిగిలిన రాశుల వారికి మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. ఆ సూర్య భగవానుడి కృప మీ అందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శుభం భూయాత్.